అయోధ్యాకాండము ఎనిమిది ఐదవ సర్గము. గుహుడు భరతునుద్దేశంబు సందేహించి అడుగుట. భరతుడు సంతోషముతో కూడిన ప్రేమతో నిట్లనెను: మా యన్నయగు శ్రీరామునకు మిత్రుడైన ఓ గుహ, ఒక్కమారుగా ఇంతటి సేనా సమూహమును గౌరవింపదలించితివి. నీ ఎల్ల కోరికలను నిత్యాభ్యుదయముగా నెరవేరుగాక. అన్నరసము కంటెను ఆదరణ రసము గొప్పదని చెప్పుదురు కదా. నీ మాటలను మెచ్చుకొనుచున్నాను. ఈ గంగానది నెట్లు దాటవలెనో తెలియదు. ఇది అడవి ప్రదేశము గదా. మాకు భరద్వాజముని ఆశ్రమమునకు బోవు మార్గమును తెలుపుము అనగా గుహుడిట్లు పలికెను. భరత, ప్రఖ్యాతమైన పరాక్రమము గల రామచంద్రునందు దుర్మార్గమైన తలపు నీకు లేకున్నచో పడవలు నడుపు పల్లెవాంటును పంపెదను. నేనును మీ వెంట వచ్చెదను. ఇట్లు బలములతో రామచంద్రుని మీదకు వెళ్ళుటకు కారణమేమిటోయని గొప్ప సందేహము మనస్సునందు తోచినది అని పలుకగా ఆకాశము వలె నిర్మలుడైన భరతుడిట్లనెను: అక్కట నన్ను గూర్చి నీవు చెప్పినట్టి క్రూరమైన సమయము మిత్రమా ఎన్నటికీ రాకుండుగాక. గుహ, నన్ను అనుమానింపకుమయ్యా. రఘువంశములో నుత్తముడును నాకు తండ్రి వంటి వాడును మా యన్నయూనగు రఘురాముని తీసుకుని వచ్చుటకై సన్నద్ధుడనై పోవుచున్నాను. నీ మనసునందు వేరు విధముగా భావింపతగునా? నేను సత్యమునే చెప్పుచున్నాను సుమా అని చెప్పగానే పరిపూర్ణమైన సంతోషముతో కూడిన వాడై బోయల రాజిట్లనెను: ఓ భరత, నీవు ధన్యుడవు సుమా. ధరణిలో నిన్ను బోలిన మంచివారలు కనిపించరు. అప్రయత్నముగా వచ్చిన రాజ్యమును విడిచిపెట్టునంతటి గొప్ప మంచితనము వలనను రఘురాముని మరలించవలెనను కుతూహల పడితివి కనుకను జగత్తునందు శాశ్వతమైన కీర్తిని పొందెదవు అని ఇష్టాగోష్ఠిగా మాటాడుచుండగానే సూర్యుడు అస్తపర్వతమును చేరబోయెను. రాత్రి అయ్యెను. గుహుడు సేనలు విడియుటకేర్పాటు చేయగనే భరతుడు తమ్మునితో గూడి శయనింపవెడలెను. సుగుణ సముద్రుడును ఆగర్భ శ్రీమంతుడును ధర్మాత్ముడును నగు ఆ భరతుడు ఆ రాత్రి అంతయు శ్రీరాముని గూర్చి వ్యధతో విచారించుచుండెను. దావాగ్ని చుట్టుముట్టిన చెట్టును చెట్టు తొర్రలో ప్రవేశించిన అగ్ని రగిలి రగిలి కాల్చివేయు విధమున ఆ అనుగుని యొక్క హృదయమును దుఃఖము అంతకంతకు దహించుచుండెను. సూర్యుని కిరణములచే వేడి చెందిన హిమవత్ పర్వతము మంచు నడతెగక స్రవించునట్లు అధికమైన దుఃఖాగ్ని వలన పుట్టిన చెమటలను భరతుడు శరీరము నుండి వెలువర్చెను. రాముని తలంపులనెడు కఠిన శిలలను, నిట్టూర్పులను ధాతువులను, దైన్యమనెడు వృక్షములను, దుఃఖమును గజబృందములను, మోహమనెడు మృగములను, భరింపరాని సంతాపమనెడు వెదుళ్ళు ఓషధులను గలిగియున్న దుఃఖమనెడు పర్వతమందు బడినవాడై భరతుడు పెద్దవైన నిట్టూర్పులు విడిచుచు మనస్థిమితము లేక ఏ దారియును లేనివాడై శాంతి లేక నిశ్చేష్టుడై గుంపు నుండి విడిపోయిన ఎద్దువలే విచారించుచుండగా అతని జూచి బాధనందుచు రాముని దలుచుకొనుచు గుహుడు ఊరడించుచుండెను. అయోధ్యాకాండము ఎనిమిది ఐదవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.